వీర తెలంగాణలో నేర్చుకోవాల్సిన మూడవ పద్యం. 10వ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి వీర తెలంగాణ పాఠం నుంచి నేర్చుకోవాల్సినటువంటి మూడు పద్యాలు, ప్రతిపదార్థం, భావము. అందులో మూడవది ఇది. చూడండి అన్న, ఇది ఏది అడిగినప్పటికీ కూడా ఏది రాయమన్నా ప్రతిపదార్థం, భావం, పద్యం ఏది రాయమన్నా రాయడానికి ముందుగా మనం రాయవలసింది దాశరధి కృష్ణమాచార్య రచించినటువంటి వీర తెలంగాణ పాఠం నుంచి ఈ యొక్క పద్యం తీసుకోబడింది అని రాయాలి. ఓకే, దాశరధి కృష్ణమాచార్య రచించిన రుద్రవీణ అనేటటువంటి పద్యకావ్యం నుంచి వీర తెలంగాణ అనే పాఠం తీసుకోబడింది. అందులోనే మూడవ పద్యం ఈ పద్యం అని రాసిన తరువాత ఈ పద్యాన్ని రాయాలి. ఓకే, ఇది చదువుతూ ఇప్పుడు మనం నేర్చుకుందాం. తెలంగాణ భవదీయ పుత్రుకలలో తీండ్రించు వైప్లవ్య సంచలనం మూరకపోవలేదు, వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక భానునున్ పిలిచి దేశం బంతటన్ కాంతి వార్ధుల్ నిండించిరి, వీరు వీరుల్ పరార్థుల్ తెలుగు జోధుల్ భళా. మళ్ళొకసారి చదవండి. తెలంగాణ భవదీయ పుత్రుకలలో తీండ్రించు వైప్లవ్య సంచలనం మూరకపోవలేదు, వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక భానునున్ పిలిచి దేశం బంతటన్ కాంతి వార్ధుల్ నిండించిరి, వీరు వీరుల్ పరార్థుల్ తెలుగు జోధుల్ బళా. ఈ పద్యానికి ఇప్పుడు ప్రతిపదార్థము, భావము తెలుసుకుందాం. తెలంగాణ, ఈ యొక్క తెలంగాణ భవదీయ పుత్రుకలలో, ఈ యొక్క తెలంగాణ మాత యొక్క భవదీయ ఆమె యొక్క పుత్రుకలలో, ఆమె యొక్క బిడ్డల్లో తీండ్రించు వైప్లవ్య, ఈ యొక్క విప్లవాత్మకమైనటువంటి మార్పు, సంచలనం మూరకపోవలేదు, వారి యొక్క విప్లవం, పోరాటం, ఉద్యమం ఊరికే పోలేదు. వసుధా చక్రము సారించి, ఈ యొక్క భూమండలం అనేటటువంటి చక్రాన్ని సారించి, ఉజ్వల వైభాతిక భానును పిలిచి, ఉజ్వలమైన చైతన్యవంతమైనటువంటి భానుని సూర్యులను పిలిపించి, దేశం బంతటన్ దేశం మొత్తం కూడా కాంతివార్ధుల్ కాంతి సముద్రాలు నిండించిరి నింపినారు. వీరు వీరులు వీరు వీరులు పరార్థులు పరోపకార గుణం కలిగినటువంటి వారు, తెలుగు జోధుల్బల తెలుగు యోధులైనటువంటి వాళ్ళు, భళా ఎంత గొప్పవాళ్ళు కదా అని ఈ పద్యంలోనే భావము. తెలంగాణ తెలంగాణ అమ్మ భవదీయ పుత్రికల్లో నీ యొక్క పుత్రికల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యమం, విప్లవాత్మకమైనటువంటి ఈ ఉద్యమం ఊరికే పోలేదు. వసుధా చక్రాన్ని సారించి అంటే ఏ విధంగా అయితే విడువబడినటువంటి చక్రాన్ని బాణంలాగా ఈ యొక్క మొత్తం తన యొక్క కాంతివార్దుల్ ఉజ్వలమైనటువంటి తేజోవంతమైనటువంటి వైభాతిక కొత్త సూర్యులను పిలిపించి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు అనేక మంది సూర్యులను పిలిపించి దేశమంతటా కూడా కాంతి వార్దులు నిండించిరి, కాంతి సముద్రాలను నింపావు కదా. అటువంటి వీరులు వీరు ఎవరు? ఈ తెలంగాణ బిడ్డలు, పరార్థులు పరోపకార గుణం కలిగినటువంటి వారు, తెలుగు జోధులు తెలుగు యోధులైనటువంటి వారు. ఇది ఈ పద్యంలోనే భావము.